నమస్తే. అరచేతిని అడ్డపెట్టి తన సినిమా వ్యూహాన్ని ఆపలేరని చెప్పారు. అది చెప్పినట్టుగానే వ్యూహం సినిమా you సర్టిఫికేట్తో రిలీజ్ కాబోతోంది. సో ఈ సినిమా రిలీజ్కి సంబంధించి అనేక విషయాలను షేర్ చేశారు. అవి రకరకాల కాంట్రవర్సీలు కూడా క్రియేట్ చేస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతం మనతో పాటు ఆర్జీవీ ఉన్నారు. Welcome అండి. ఆర్జీవీకి దావూద్ ఇబ్రహీంకి ఏంటి లింక్? అది కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుంది. ఈవెన్ యూనియన్ మినిస్టర్ దాకా పంపించేశారు.
సరే, బేసిక్గా అది ఛానల్స్ ఏమైపోయినాయి అంటే అంటే I'm not trying to lecture them, అది చేయాలా కరెక్ట్ అంటే జనాలకు కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి. దా దావూద్ ఇబ్రహీం ఎప్పుడంటే ఎవరో నన్ను అడిగారు ఎలాగ చేయించారు సెన్సార్ అని. అవి జోక్గా నేను దావూద్ ఇబ్రహీంతో ఫోన్ చేయించాను. దావూద్ ఇబ్రహీం ఇంటర్నేషనల్ టెర్రరిస్టు, బాహటంగా ఒప్పుకున్న రామ్ గోపాల్ వర్మ, తనతో సంబంధాలు ఉన్నాయి అంటే ఇంక అంతకన్నా జోక్ ఉంటుందా? అసలు ఇంటర్నా అటు ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ పక్కన పెట్టండి, మామూలు క్రిమినల్ కూడా ఎవడైనా మీడియా ముందు చెప్తాడా నాకు ఫలానా వాడితో నాకు కనెక్షన్స్ ఉన్నాయని? అంటే there is indication of how how much of a joke it has become. Yeah,
అంటే గతంలో మీరు చాలా సందర్భాల్లో అంటే వేరే వేరే డైరెక్టర్స్ ఎవరైనా చెప్తే దాన్ని పెద్దగా కన్సిడర్ చేయరేమో. మీరు గతంలో చెప్పిన సందర్భాలు.
కాదు అదే అదే నా నా పాయింట్ టూ థింగ్స్. నేను I make lot of films on criminals, లేకపోతే so obviously it say that I also sometimes talk to them in the process of research.
correct,
నేను రక్త చరిత్ర తీసినప్పుడు I met Maddila Cheruvu Suri, which is open secret.
అవును
I met some underworld gangsters అవ్వచ్చు, ఎక్స్ అవ్వచ్చు, నేను ఇప్పుడు చేస్తూనే ఉంటాను. That is not a. ఇప్పుడు నేను ఏమంటున్నాను వీళ్ళ ప్రకారం నేను ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ పాకిస్తాన్ నుంచి సెన్సార్ బోర్డు ఫోన్ చేయించాను అంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఆల్రెడీ మీకు నేను తెలుసు, నా టైప్ తెలుసు కాబట్టి నేను అలాంటి జోకులు వేస్తాను. ఎక్సాజ్ ఎక్సా జోక్ అంటే ఏంటి? ఎక్సాజరేషన్.
అవును.
ఎక్సాజరేషన్ లిటరల్గా తీసుకుని నేను కొంతమంది మీడియా ముందు చెప్తాను అంటే అంటే ఇది జోక్ అంతే. Yeah,
Who tell that? So ఎలా సాధ్యపడింది సార్? అంటే ఒక ఒక బోర్డు చూసింది, ఒక board చూసి రిజెక్ట్ చేసింది, review board.
so to be yeah yeah no no reject is not the correct thing sir. What Shefaliji, she's officer of the regional committee, she she referred it to the uh, revising committee.
అవును,
Refer reference is were different and rejecting is different.
Okay
ఈ ఇలాంటి టోన్ ఉన్న ఫిలింని we will want, అంటే మీకు రివైజింగ్ కమిటీ అంటే లార్జర్ నంబర్ ఉంటారు. ఇక్కడ నలుగురు ఐదుగురు ఉంటే అక్కడ తొమ్మిది పది మంది ఉంటారు you know so this needs a consensus of a larger board అనే ఉద్దేశంతో ఆవిడ she referred it to the revising committee.
okay.
So revising committee constitute చేసి అన్నీ చేయటానికి ఒక ప్రాసెస్ అనేది సెన్సార్ రూల్స్ ప్రకారమే ఒక ట్వంటీ డేస్ దాన్ని దానికి ఇస్తారు టైం. అదంతా చేసి after that was over, then they put the revising committee అండ్ వాళ్ళ నుంచి వచ్చింది సర్టిఫికేట్. అంతేగాని ఇందులో ఎ- ఎవరు ఒక అంటే కంప్లీట్లీ రూల్స్ ప్రకారం చేసింది, నథింగ్ ఎల్స్.
సర్టిఫికేషన్ మీద అబ్జెక్షన్స్ కూడా ఉన్నాయి కదా మీ పాత సినిమాల విషయంలో కానివ్వండి, how they do it అనేది, ఎందుకు చేస్తారు అలా చేస్తారు?
యా, అంటే see, to be very honest అండి, సెన్సార్ సర్టిఫికేషన్ బోర్డ్ అనేది it became outdated. అది నైన్టీన్ ఫిఫ్టీ టూ సినిమాటోగ్రఫీ యాక్ట్ నుంచి వస్తుంది అది. అక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆ టైంలో మీకు శాటిలైట్ లేదు, టీవీ లేదు, ఏమీ లేదు ఎక్సెప్ట్ ఫర్ థియేటర్. ఆ టైంలో వచ్చిన రూల్స్ ఇవన్నీ you know so ఆటోమేటిక్గా ఇప్పుడు మీకు సెల్ ఫోన్స్ తోటి మీ కంట్రీ మొత్తం ప్రపంచం అంతా మీ ఫోన్లో ఇది అది చూసిన తర్వాత ఒక గ్రూప్ ఆఫ్ ఫైవ్ పీపుల్ కూర్చుని ఇది చూడాలి, ఇది చూడకూడదు అనేది మీనింగ్లెస్.
కరెక్ట్
ఇప్పుడు మన వ్యూహం సెన్సార్ కూడా ఇప్పుడు ఆర్టికల్ నైన్టీన్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్లో మీరు ఒక అభిప్రాయం చెప్తున్నారు. డెమోక్రసీలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది it is a fundamental this thing. అప్పుడు మీరు ఒక టీవీ ఛానల్లో ఒకరి గురించి ఏదో అంటున్నారు, ఒక పార్టీ గురించి, ఒక పాలిటీషియన్ గురించి, లేకపోతే న్యూస్ పేపర్లో ఏదో రాస్తున్నారు, లేకపోతే డిబేట్లో ఎవరో ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అలాగే సినిమా అనేది కూడా ఒక మాధ్యమం, దాంట్లో ఆ మీడియం.
కరెక్ట్ కరెక్ట్.
సో ఇప్పుడు ఇంతమంది ఇన్ని చెప్తున్నప్పుడు అన్నిట్లో అది నేను ఒక ఫిల్మ్ మేకర్గా నా వ్యక్తిగత అభిప్రాయం అది, నేను నేను డీల్ చేసే క్యారెక్టర్స్ కానీ ఇన్సిడెంట్స్ కానీ అది కానీ. So that is protected under right. ఇది ఆల్రెడీ మీకు బాంబే హైకోర్టులో పంజాబ్ డ్రగ్స్ ప్రాబ్లం మీద తీసిన ఉడ్తా పంజాబ్ కానీ, దాని తర్వాత కేరళ స్టోరీ కానీ, వీటన్నిటిలో సుప్రీంకోర్టు స్ట్రాంగ్ ఇది ఉన్నాయి. Curbing a film maker's right of interpretation by the censor board is illegal.